బందర్ ప్రజల ఆశాదీపం పేర్ని కృష్ణమూర్తి. perni nani తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. సమయం దొరికితే చాలు మీడియా ముందు వాలిపోతారు. టాపిక్ ఏదైనా తన వాక్చాతుర్యంతో మంత్రముగ్ధుల్ని చేశారు. తన పదునైన మాటలతో ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెడతారు. రాష్ట్ర రాజకీయాల్లో పేర్ని నానికి స్పెషల్ ఐడెంటిటీ ఉంది. వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి కేబినెట్ లో perni nani మంత్రిగా తన బాధ్యతలు నిర్వర్తించారు. ప్రభుత్వం వచ్చే విమర్శలకు కౌంటర్ ఇవ్వడంతో నాని స్టైలే వేరు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చేసే ఆరోపణలు మొదట ఎన్కౌంటర్ చేసేది పేర్ని నానియే. విమర్శలకు కౌంటర్ ఇవ్వడంతో పేరు పొందిన నానికి సీఎం జగన్ దగ్గర నుంచి మంచి పేరుంది. రెండోసారి కేబినెట్ విస్తరణలో మంత్రి పదవి పోయినప్పటికీ ప్రతిపక్షాలపై విమర్శల వర్షాన్ని నాని ఏమాత్రం తగ్గించలేదు. అటువంటి నాని ఉన్నఫలంగా పక్కకు తప్పుకున్నారు. కుమారుడు కృష్ణమూర్తికి లైన్ క్లియర్ చేశారు. ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా బందరు నుంచి బరిలో దిగిన కిట్టు దూసుకుపోతున్నారు. విజయం దిశగా అడుగులు వేస్తున్నారు. పేర్ని nani గారిది రాజకీయ కుటుంబం. బందర్లో వారి కుటుంబానికి మంచి గౌరవ మర్యాదలున్నాయి. నాని తండ్రి పేర్ని కృష్ణమూర్తి మచిలీపట్నం కౌన్సిలర్ గా, మున్సిపల్ చైర్మన్ గా కూడా పనిచేశారు. రాష్ట్రంలో మున్సిపల్ ఛాంబర్ చైర్మన్ గా పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన మర్రి జనార్దన్ రెడ్డి మంత్రివర్గంలో సమాచార మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కానీ తండ్రి అనారోగ్యానికి గురి కావడంతో నాని తెరపైకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొదటిసారి బందరు నియోజకవర్గం నుంచి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో విజయం పొందలేరు. రెండు వేల నాలుగులో మళ్లీ బందరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి ముప్పై ఒక్క వేల ఓట్ల మేజార్టీతో ఘన విజయం సాధించారు. ఇలా తొలిసారి అసెంబ్లీలో కాలుమోపారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన మళ్లీ బందరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో ఓటమి, రెండు వేల పంతొమ్మిదిలో గెలుపుతో సుదీర్ఘకాలం బందరు నియోజకవర్గంలో రాజకీయాలను నెరిపారు. ఇప్పుడు తన వారసుని కిట్టుని రంగంలోకి దింపారు. ఇక నాని తనయుడు perni kittu రాజకీయాల్లో ప్రత్యేకంగా శిక్షణ పొందారట. కిట్టుకి రాజకీయ ఓనమాలు దిద్దించడంతో పాటు రాజకీయాల్లో ఎలా నడుచుకోవాలనే దానిపై అవసరమైన సలహాలు, సూచనలు కూడా నాని అందించారు. ఇప్పటికే పార్టీ వరుసగా నిర్వహిస్తున్న కార్యక్రమాలకు కిట్టును పంపిస్తున్నారు నాని. రాష్ట్ర స్థాయి పార్టీ కార్యక్రమాలకు కిట్టు ఒక్కడిని నాని పంపించడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో పేర్ని నానికి మంచి పేరుంది. ఆ పేరును కిట్టు ఏ మేరకు నిలబడతారో ముందు ముందు చూడాలి. సాధారణ రాజకీయాల్లో ఎక్కువ శాతం వారసులు తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ సంపాదనపై ఎక్కువ దృష్టి పెడతారు. అలాగే తమ వ్యాపారాలను విస్తరించుకుని లబ్ధి పొందుతారు. ఇంకా ప్రభుత్వ కాంట్రాక్టర్లని దక్కించుకుని ఎక్కువగా డబ్బులు సంపాదిస్తారు. మొత్తం మీద తండ్రి అధికారంతో పెత్తనం చలాయిస్తారు. కానీ perni kittu ఇటువంటి వాటికి దూరం. ఒక మాటలో చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నాడు. ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా నేను ఉన్నానని అండగా నిలుస్తున్నారు. నిమిషాల్లో ప్రజల సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటున్నాడు. అందుకే బందరు నియోజకవర్గంలో అందరి వాడయ్యారు. బందరు నియోజకవర్గంలో రోడ్డు, తాగునీరు పథకాలు ఇలా ఏ సమస్యలున్నా వెంటనే పరిష్కారం అయ్యేలా చూస్తున్నారు. ఇక నియోజకవర్గ ప్రజలు కూడా తమకు ఏమైనా సమస్యలుంటే మొదట పేర్ని తనయుడికే చెప్పుకోవడం విశేషం. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకోవడంలో పేర్ని తనయుడు ముందున్నారు. కాబట్టి ప్రజలు ఆయన ద్వారానే తమ సమస్యలను పరిష్కరించేలా చేసుకుంటున్నారు. ఇక ఈ కరోనా సమయంలో కృష్ణమూర్తి పూర్తిగా ప్రజలకు అండగా నిలబడ్డాడు. ఇక్కడ కృష్ణమూర్తి గురించి చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రజలు ఏదైనా సమస్య చెప్తే చేద్దాంలే అనకుండా క్షణాల్లో ఆ పని పూర్తయ్యేలా చేస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నారు. అందుకే ప్రత్యర్థి బలంగా ఉన్నా ఆ బలాన్ని ఏనాడో దాటెళ్లాడు పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టి. విజయం వైపు బలంగా దూసుకెళ్తున్న కిట్టుకి ఆల్ the best చెప్దాం.